శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదరుడు పెద్ద ఎత్తున ఆ శ్రీరామచంద్రుని కళ్యాణ మహోత్సవాన్ని శ్రీరామనవమి రోజు జరుపుకుంటూ ఉంటాం. శ్రీరామచంద్రుడు అంటే ఒక ఆదర్శం. ఒక కొడుకుగా ఎలా ఉండాలి, ఒక భర్తగా ఎలా ఉండాలి, ఒక తండ్రిగా ఎలా ఉండాలి, ఒక అన్నగా ఎలా ఉండాలి, ప్రపంచానికి ధర్మాన్ని చాటిన వ్యక్తి ఆ శ్రీరామచంద్రుడు. మరి ఆనాడు చెడుపైన పోరాటం చేసి విజయం సాధించి రామరాజ్యాన్ని స్థాపించిన మరి ఆ శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం, అదేవిధంగా రేపు కళ్యాణం అన్ని ప్రాంతాల్లో కూడా చేసుకుంటారు. మరొకసారి అందరికీ ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదాలు ఉండాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషితో తిరిగి మళ్ళీ రామరాజ్యం స్థాపన జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.